rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో 1,97,00,000 నిధులతో పలు అభివృద్ధి పనులకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గురువారం శంకుస్థాపన చేశారు. అనంతరం కలెక్టర్ సందీప్ కుమార్ తో కలిసి మహిళా సంఘ భవనానికి విప్ ఆది శ్రీనివాస్ భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రుద్రంగి గ్రామాన్ని అభివృద్ధిలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని అన్నారు. ఎమ్మెల్యేగా తనకు అవకాశం ఇచ్చిన నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి కలెక్టర్ సందీప్ కుమార్ ఎంతగానో సహకరిస్తున్నారని, ప్రస్తుతం ఉన్న మహిళా సంఘ భవనంలో తహసీల్దార్ ఆఫీస్ కొనసాగుతుందని, మరొక భవనం కావాలని మహిళలు కోరగానే మంజూరు చేయడం జరిగిందని అన్నారు. తాను ఎమ్మెల్యేగా గెలిచాక నియోజకవర్గ అభివృద్ధికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో నిధులు తీసుకొస్తూ అభివృద్ధి చేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో Rudrangi market committee chairman Chelukula Tirupati, మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, మాజీ సర్పంచ్ తర్రే ప్రభాలత మనోహర్, డిసిసి కార్యదర్శులు గడ్డం శ్రీనివాస్, తర్రేలింగం, గ్రామ శాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి, ప్యాక్స్ డైరెక్టర్ నర్సారెడ్డి, ఆలయ చైర్మన్ కొమిరే శంకర్ తో పాటు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
4696, 234 కోట్లు ఇప్పటికే నియోజకవర్గంలో ఇంచుమించు 11 గ్రామాలకు వచ్చినటువంటి సందర్భం. దానికి అదనంగా మరో 3500 ఇల్లు తెచ్చి ఈరోజు రుద్రంగిలో vemulawada లో ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళందరికీ 5 లక్షలు రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ నెల 26వ తేదీ నుంచి ప్రారంభం చేయబోతా ఉన్నాం. ఆలోచన చేయమని సందర్భంగా కోరుతూ, దాంతోపాటు రైతు భరోసాను కూడా ఎవరైతే వ్యవసాయం చేసుకుంటారో కట్ ఆఫ్ లేకుండా, ఎలాంటి షరతు లేకుండా వారందరూ కూడా గతంలో వాగులు, వంకలు, కొండలు, కోణలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయినటువంటి వాడు కాకుండా సేద్యం చేసుకునే వారందరూ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా
ఘనస్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఈరోజు 1,97,00,000 రూపాయలతో ఇక్కడ భూమి పూజ గ్రామంలో అనేక రకాలుగా ఇక్కడ ఉన్నటువంటి మనకు ఇప్పటికే దాదాపు 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రభుత్వ దవాఖాన కావాలని చెప్పి చాలా సందర్భాల్లో మనం ఇప్పటికే వినియోగించడం జరిగింది. ఉపాధి కల్పనలో భాగం చేసుకోవడానికి కోసం ఇక్కడ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్.
ఈసారి గెలవాలి, మన బిడ్డ రుద్రంగి బిడ్డ మా బిడ్డ అని చెప్పి మీరందరూ ఆశీర్వదించి నన్ను శాసనసభ్యుడిగా చేస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విప్పుగా చేసి రాష్ట్రంలో క్యాబినెట్ మంత్రి తర్వాత మంత్రి హోదానిచ్చి మనము ఏది అడిగినా ఈ ప్రాంతానికి రావడానికి సహకరించినటువంటి వారికి కూడా మన రుద్రంగి ప్రజానీకం తరఫున vemulawada నియోజకవర్గ పక్షాన నేను మీ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సందీప్ కుమార్ జా కలెక్టర్ గారు వచ్చిన తర్వాత కూడా ఇది మీ సొంత గ్రామము, మీరేదైతే ప్రతిపాదన తీసుకుని వస్తారో దాన్ని తప్పనిసరిగా నిధులు మంజూరు చేసుకొని మీ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి నా సహకారం అందిస్తానని చెప్పి అభివృద్ధి పథంలో తీసుకుపోయే బాధ్యత మీరు నాకు ఇచ్చిన దాన్ని మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోయే బాధ్యత నేను తీసుకుంటా మీ బిడ్డకైనా మాట ఈ సందర్భంగా మీ అందరు కూడా చెప్తూ, ఆ రోజు మహిళా సంఘానికి సంబంధించి ఉన్న బంగ్లా ఎంఆర్ఓ కార్యాలయకి ఇచ్చినాం. నేను మొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక నెలకు 2 నెలలకు వచ్చి గ్రామ పంచాయతీ కూర్చున్నప్పుడు మాకు కూర్చుందంటే స్థలం లేదు, మాకు ఒక స్లాబ్ వేసేయాలన్నారు. ఆ రోజు 4 లక్షలు 5 లక్షలు సరిపోతుంది అనుకుంటే అది ఇంచుమించు 8 లక్షలు కావాలంటే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 8 లక్షల రూపాయలు పెట్టినాం. అది ఇప్పుడు స్లాబ్కే సరిపోద్దట. ఇప్పుడు వచ్చి సన్మానం చేసిన మహిళా తల్లులు మీ తరఫున అడిగేది ఏంటంటే, మీరు ఇచ్చిన 8 లక్షలు స్లాబ్కే పోతుంది, మళ్ళీ గోడలు కావాలి, ఇంకే 8 లక్షలు అంటున్నారు. వెనక్కి పోయలేదు ఆడబిడ్డలు అడుగుతారు, ఇంకా 8 లక్షలు కూడా ఇప్పించే బాధ్యత నాదనమాట. ఈ 8 కాకుండా మరో 8 లక్షలు కూడా ఇచ్చి ఆ మీద స్లాబ్తో పాటు మీ అందరూ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ఒక మీటింగ్ హాల్ నుంచేటువంటి ఏర్పాటు చేస్తామని మాటిస్తూ, ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చే కిరాయి కూడా మీకే. ఒకరిద్దరు అంటుర్రట, సీనన్న మీకు మీద స్లాబ్ వేపిస్తుండు, ఇక కింద ఎంఆర్ఓ ఆఫీసు మీకు రాదని చెప్తున్నారట. ఏమి ఆందోళన చెందకుండి, పక్కాది రుద్రంగి ఆడబిడ్డ.